ఈ భౌతిక ప్రపంచంలో పడి దుఃఖభూయిష్టమైన రోగాలతో ఈతి బాధలను అనుభవిస్తోన్న గృహస్థులకు మరి సాధు సంతులకు క్రియాయోగ దీక్షల ద్వారా మోక్ష మార్గాన్ని చూపించడానికి దివి నుంచి భువికి దిగి వచ్చిన శివాంశ సంభూతులే శ్రీ శ్యామాచరణ లాహిరి గారు. Hi masters, welcome to J P S Wisdom. ఈరోజు మన ఎందరో మహాయోగుల శీర్షికలో శ్రీ శ్యామాచరణ లాహిరి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ లాహిరి మహాశయులు గారితో సజ్జన సాంగత్యం చేస్తూ వారి గురించి కొన్ని అద్భుతమైన విశేషాలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ ద్వారా వస్తున్న అద్భుతమైన ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందుకుంటున్న మన ధ్యాన మిత్రులకు, దివ్యాత్మ స్వరూపులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని లైక్ చేయండి, మన ఫ్రెండ్స్కు షేర్ చేయండి masters. Thank you so much. సర్వశక్తివంతులైన శ్రీ Mahavathar babaji గారి ద్వారా క్రియాయోగ దీక్షను పొంది ఒకవైపు ప్రాపంచిక వ్యవహారాలను నిర్వహించుకుంటూనే మరొక వైపు క్రియాయోగ ప్రచారంతో స్వీయ ఆత్మోద్ధరణను పొందిన లాహిరి మహాశయులు అందరికీ ఆదర్శనీయులు. శ్రీ శ్యామాచరణ లాహిరి గారు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ముప్పైవ తేదీన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని ఘరాణి అనే ఒక గ్రామంలో శ్రీ గౌర్మోహన్ ముక్తకేశీదేవి దంపతులకు జన్మించారు. యోగులు యోగుల కుటుంబంలోనే జన్మిస్తారు అని bhagavadgita లో శ్రీకృష్ణ భగవానుల వారు బోధించినట్లు శ్రీ శ్యామాచరణ్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా యోగ దంపతులే. గౌర్మోహన్ గారు తన పాండిత్య ప్రతిభతో రాజాస్థానంలో సంస్కృత పండితునిగా ఉంటూ సర్కార్ అనే బిరుదు పొంది పండిట్ గౌర్మోహన్ లాహిరి సర్కార్గా ప్రసిద్ధి చెందారు. వారు పురాణేతిహాసాలలో బహుముఖ ప్రజ్ఞాశాలియే కాక నిరంతర ధ్యానమగ్నులై స్వీయ ఆత్మోద్ధరణలో ఉన్నత శిఖరారోహణలో పురోగమిస్తూ ఉండేవారు. శాస్త్రాలు వల్లివేసినంత మాత్రాన ఆత్మోద్ధరణ జరగదు, పైగా దానివల్ల అహంకారం కూడా పెరగవచ్చు అనుకునేవారు గౌర్మోహన్ గారు. శ్యామాచరణ్ తల్లి ముక్తకేశీదేవి కూడా గొప్ప శివభక్తి పరాయణురాలు. ప్రతిరోజు శివపూజ చేయనిదే ఆమె ఒక్క చుక్క మంచినీరు కూడా ముట్టేవారు కాదు. సచ్చీలతతో అతిథి అభ్యాగతులను ఆదరించడం ఆ కుటుంబం యొక్క ఆదర్శాలు. ఆ దంపతులు అన్యోన్య అనురాగాలతో దైవభక్తి పరాయణులై మెలిగేవారు.
శ్రీ గౌర్మోహన్ గారు తన భార్యకు శివుని యందు గల భక్తి ప్రపత్తులను గ్రహించి జలాంగి నది ఒడ్డున తమ ఇంటికి దగ్గరలో ఒక శివమందిరాన్ని నిర్మించారు. ప్రతిరోజు శ్యామాచరణ్ను తీసుకుని వాళ్ళ అమ్మ శివారాధనకు ఆ గుడికి వెళ్ళేది. శ్యామాచరణుడు గుళ్ళో తల్లిని అనుకరిస్తూ తాను కూడా నిశ్చలంగా కూర్చుని తదేక లగ్న మనస్కుడై ధ్యానంలో ఉండిపోయేవాడు. ఒక రోజున ముక్తకేశీదేవి శ్యామను ఇసుక తిన్నెలపై వదిలి పూజలో నిమగ్నురాలైపోయింది. కాసేపయ్యాక అకస్మాత్తుగా బాలుడు గుర్తుకు వచ్చి చూసేసరికి ఒంటి నిండా విభూది పులుముకొని తల్లి పిలిచినప్పటికీ వినిపించుకోలేనంత గాఢ ధ్యానమగ్నుడై ఉన్నాడు శ్యామ. శివాంశ సంభూతుడైన శ్యామాచరణుడు అలా ధ్యానమగ్నుడవటంలో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. కానీ అతడు సామాన్య బాలుడు కాదని మాత్రం ఆమె గ్రహించింది. ఈశ్వరుడు ఆ బాలునిలో క్షణకాలం ప్రస్ఫుటమైనప్పటికీ తల్లి మమకారం వల్ల ఆమెను ఆమె బిడ్డను బిడ్డగానే చూసింది. ఒకసారి ముక్తకేశి మాత శ్యామాచరణ్ బాబు ఆలయంలో శివధ్యానంలో పూర్తిగా నిమగ్నమై ఉండగా ఒక జటాజూటధారి సుందరమూర్తి అయిన సన్యాసి ఆలయ ద్వారం వద్ద నిలబడి అమ్మా అని పిలిచాడు. ఆవిడ కళ్ళు తెరిచి అతనిని చూసి భయకంపితురాలై బాబును ఒడిలోకి దగ్గరగా తీసుకుంది. ఆ పరిస్థితిని గమనించిన ఆ సాధు పుంగవుడు ఆమె భయపడినట్టు గ్రహించి ఆమెను భయపడవద్దని వారించి ఆమెకు లాహిరిని చూపిస్తూ, ఈ బాలుడు నా ఆశీస్సుల వలనే జన్మించాడు. దుఃఖభూయిష్టమైన రోగాలతో ఈతి బాధలను అనుభవిస్తున్న గృహస్థులను, మానవాళిని, సాధువులను క్రియాయోగ సాధన అనే సులువైన మోక్ష మార్గం ద్వారా ఆత్మోద్ధరణ పొందించడానికి దివి నుంచి భువికేంతి భువికేతించినవాడు. భవిష్యత్తులో ఈ బాలుడు ప్రపంచ వ్యవహారాలను చూసుకుంటూనే ఆదర్శ జీవితం గడుపుతూ ఆత్మోద్ధరణ పొంది అనేక మందికి మార్గదర్శకుడు అవుతాడు. అందాక అతనిని నేను నీడలాగా వెన్నంటి ఉండి నా కలను నిజం చేసుకుంటాను అని భవిష్యవాణిని తెలిపారు. ఆయనే సర్వవ్యాపకులైన శ్రీ Mahavathar babaji మహారాజ్ గారు. ఆమె ఆయనకు సాష్టాంగ దండ ప్రణామాలు అర్పించే లోపలే ఆ సర్వశక్తియుతుడైన మహావతారుడు అంతర్ధానమైపోయాడు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో గౌర్మోహన్ గారు కుటుంబంతో సహా కాశీ చేరారు. అప్పటికి శ్యామాచరణ్ ఐదేళ్ల బాలుడు. మరి అతని విద్యాభ్యాసం అంతా కాశీలోనే జరిగింది. బాలుడిగా అతడు మృదు స్వభావంతో ఉంటూ చాలా సమయం అంతర్ముఖుడిగానే ఉండేవాడు.
అతడు మంచి ఈతగాడు కావడంతో గంగానది ప్రవాహంలో ఒక ఘాట్ నుంచి ఇంకొక ఘాటుకు ఎప్పుడు ఆనందంగా ఈదుతూ ఉండేవాడు. అతనికి పద్దెనిమిదేళ్ల వయసు వచ్చాక తల్లిదండ్రులు కాశీమణి అన్న కన్యతో వివాహం జరిపించారు. వివాహానంతరం వారిద్దరూ తమ గృహస్థ జీవితాన్ని ప్రేమానురాగాలతో గడుపుతూ ఇద్దరు కుమారులకు మరి ముగ్గురు కుమార్తెలకు జన్మనిచ్చారు. కష్టపడి పనిచేసుకునే వారికి ఆధ్యాత్మిక మార్గంలో నడవడానికి సమయం సరిపోదు అన్న దగాకోరు ఆలోచనను సవాలు చేస్తూ శ్రీ శ్యామాచరణ్ గారు ప్రపంచంలో పనిచేసే వారు సైతం భగవత్ ప్రాప్తిని సులువుగా పొందవచ్చు అని నొక్కి నొక్కి వక్కాణించేవారు. ఈ సత్యాన్ని చాటడానికి వారు తమ జీవితాన్నే ఒక ఉదాహరణగా నిలిపారు. కాశీలో పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసుకుంటూనే నిరంతర ధ్యాన సాధన చేస్తూ సాధువులకు సన్యాసులను ఎక్కువగా కలుస్తూ ఉండేవారు. కాలక్రమంలో అనేక జన్మల పరిణామ ఫలితంగా వారి జీవిత ప్రణాళికలో భాగంగా శ్రీ బాబాజీ గారు తమకున్న అద్వితీయ శక్తితో శ్యామాచరణ్ గారిని రాణిఖేత్కు బదిలీ చేయించారు. హిమాలయ పర్వతాల్లోని ఒక అందమైన ప్రదేశమైన రాణిఖేత్లో శ్యామాచరణ్ హెడ్ క్లర్క్గా పనిచేస్తూ అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని తనివితీరా వీక్షిస్తూ ధ్యాన సాధన మార్గంలో ఆనందిస్తూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు శ్యామాచరణ్ హిమాలయ పర్వత సాణువుల్లో అలా వెళుతూ ఉండగా శిఖరపు టంచుల నుంచి శ్యామాచరణ్ అంటూ ఎవరో తనను పేరు పెట్టి పిలిచినట్లు అనిపించింది. ఎవరా అని అనుకుంటూ ఉండగానే వాత్సల్యపూరిత చూపులతో రాగి రంగు జటాజూటాలతో అతనికి ఒక ఆజానుబాహు కనిపించాడు. శ్యామాచరణ్, భయపడకయ్యా, నువ్వు ఎప్పుడో ఒకప్పుడు ఈ దారికి వస్తావని తెలిసి నీకోసమే నిరీక్షిస్తున్నాను. ఈ రోజుకి ఇక నీ పని చాలించి నా వద్దకు రా అని చెప్పి ఆ సాధువు అంతర్ధానమైపోయాడు. అతని మాటల్లో ఏదో అద్భుత శక్తి ఉంది అని అచ్చరు పొందిన శ్యామాచరణ్ వెళ్ళాలా వద్దా అని చాలాసేపు తర్జన భర్జన పడి చివరకు వెళ్ళాలని నిర్ణయించుకొని పర్వత శ్రేణుల్లోని అడవుల గుండా తన నడకను సాగించాడు. అప్పటికి సూర్యాస్తమయం అవుతోంది. శ్యామాచరణ్ ఇలా రా అని మళ్ళీ వినిపించిన పిలుపుకు ఆకర్షితుడై ముందుడు ముందుకు ముందడుగు వేసుకుంటూ వెళ్ళి తిన్నగా శ్రీ బాబాజీ గారి పాదాల చెంతకు చేరాడు. పరిశుభ్రంగా మరి చక్కగా అన్ని సర్ది ఉంచబడిన ఒక గుహలోకి శ్యామాచరణ్ని తీసుకుని వెళ్ళిన బాబాజీ, నన్ను గుర్తుపట్టావా? అసలు గతంలో ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చావా? ఈ కమండలం, పులి చర్మం గుర్తించావా, లేక అన్నీ మరిచిపోయావా అని అడిగారు. శ్యామాచరణికి ఏం చెప్పాలో తోచని అయోమయంతో, ఇక్కడికి రావడం నాకు ఇదే మొదటిసారి, ఈ గుహను నేను ఇంతకు పూర్వం ఎప్పుడు చూడలేదు అంటూ చీకటి పడడంతో మరుసటి రోజు ఉదయాన్నే డ్యూటీకి హాజరు కావాలి కనుక నేను తిరిగి రాణికేతకు వెళ్ళిపోవడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరారు. బాబాజీ గారు వెంటనే, నువ్వు ఆఫీసు కోసం కాదు, నీ కోసమే ఆఫీసు అని స్వచ్ఛమైన ఇంగ్లీష్లో చెప్పగా విని శ్యామాచరణ్ ఆశ్చర్యపోయాడు. ఎక్కడో కొండ కోనల్లో మానవాళికి దూరంగా మసలే ఈ హిమాలయ సాధువు ఇంత చక్కటి వ్యాకరణతో కూడిన ఇంగ్లీష్లో సంభాషించడమా అని సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయిన అతని సందేహాలను నివృత్తి చేస్తూ, ఇది మహామాయ నాటకం అంటూ తన చేతితో అతని శిరస్సును తాకారు బాబాజీ. అంతే, ఒక్కసారిగా శ్యామాచరణ్ శరీరమంతా విద్యుత్ అయస్కాంత క్షేత్రంగా మారి తన గత జన్మలన్నీ అతని కళ్ళ ముందు సాక్షాత్కరించాయి. శ్యామాచరణ్, గత జన్మలో నువ్వు ఈ గుహలోనే తపస్సు చేసుకుంటూ నీ జీవితాన్ని గడిపావు. ఈ కమండలం, పులి చర్మం నీకు చెందినవే. వందల సంవత్సరాలుగా వీటిని భద్రపరుస్తూ నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. ముప్పై మూడేళ్ల క్రితం నీవు గౌర్మోహన్ కుమారుడిగా జన్మించినప్పటి నుంచి నేను నిన్ను కాపాడుకుంటూనే వస్తున్నాను. నీ ఐదవ ఏట మీ అమ్మగారికి కూడా నేను ఈ మాట చెప్పాను అంటూ బాబాజీ వాత్సల్యపూరితంగా తెలియజేశారు. ఇది విన్న శ్యామాచరణ్ క్షణం ఆలస్యం లేకుండా కన్నీటితో బాబాజీ కాళ్లపై పడి సాష్టాంగ ప్రణామం ఆచరించి తక్షణ కర్తవ్యం అర్థించాడు. కాలం చాలా విలువైనది, మరి నీకు దీక్షా సమయం ఆసన్నమైంది కనుక దేహశుద్ధి కోసం నువ్వు ఈ కమండలంలో ఉన్న నూనెను త్రాగి నదిలో స్నానం చేసిరా అని ఆదేశించారు బాబాజీ. అప్పటి వరకు మంచు కొండల్లోని చలిగాలులతో వణికిపోతున్న అతని శరీరం నదిలోకి దిగగానే అనంతమైన వేడితో నిండిపోవడంతో తన ఎన్నెన్నో జన్మల కల్మషాలన్నీ అందులో పడి కరిగిపోయినట్లుగా అతనికి తోచింది. మరి సద్గురు దర్శన భాగ్యం అంటే మామూలు విషయం కాదు కదా. ఇంతలో ఒక సాధు పుంగవుడు నది వద్దకు వచ్చి అతనికి పొడి బట్టలు అందించి అడవి మార్గం గుండా అతనిని నడిపిస్తూ అద్భుతమైన వెలుగులు చిమ్ముతున్న ఒకానొక బంగారు భవంతి దగ్గరకు చేర్చాడు.
దానిని చూసి ఆశ్చర్యపోతున్న శ్యామాచరణునితో, మన గురుదేవులు నీకోసమే ఇప్పటికిప్పుడు ఈ బంగారు భవంతిని సృష్టించారు. ఈ రాత్రి ఈ మేడలో నీకు క్రియాయోగ దీక్ష ఇవ్వబడుతోంది. గత జన్మలో ఇదే నీ ఆఖరి కోరిక అని తెలిపాడు. రత్న ఖచ్చితమయమై అద్భుత సుగంధాలను వెదజల్లుతున్న ఆ మేడలో ఎందరెందరో యోగులు ధ్యాన స్థితిలో పరవశాన్ని పొందుతుండగా ఆ ప్రాంతమంతా చెప్పనలవి కాని ప్రశాంతతతో నిండిపోయి ఉంది. సర్వశక్తియుతులైన ఆచార్యులకు అసాధ్యమేదీ లేదన్న సృష్టి రహస్యానికి శ్యామాచరణ్ ఆశ్చర్యపోతుండగానే శ్రీ బాబాజీ గారు వచ్చి, ఈనాటితో నీ భౌతిక వాంఛలన్నీ తీరినట్లే, ఇక మేలుకో. ఈ అమృత గడియలలో నేను నీకు గుప్తమైన మరి మరుగున పడిపోయిన క్రియాయోగ దీక్షను ఇస్తున్నాను అంటూ తమ చేతిని ముందుకు చాచి అక్కడ హోమగుండంతో పాటు ఫల పుష్పాలను సాక్షాత్కరింపచేశారు. ఆ తర్వాత బాబాజీ శ్యామాచరణునికి సకల ప్రపంచాన్ని జల జనన మరణాల నుంచి విముక్తులను చేసే అతి పవిత్రమైన క్రియాయోగ దీక్షను ఇచ్చి సకల మానవాళి యొక్క ఆధ్యాత్మిక దాహాన్ని తీరుస్తూ ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే ఒక నూతన శకానికి తెరలేపారు. దీక్షా కార్యక్రమం తర్వాత శ్యామాచరణ్, నీకు ఆకలిగా ఉందా? ఒకసారి కళ్ళు మూసుకో అన్నారు బాబాజీ. కొద్దిసేపైన తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి బంగారు భవంతి మాయమై బాబాజీతో సహా ఇతర శిష్య గణమంతా నేలపై కూర్చొని కనిపించారు. ఆశ్చర్యపోతున్న శ్యామాచరణ్తో, ఈ భవంతి ఒక పని నిమిత్తం సృష్టించబడింది, ఆ పని అయిపోగానే అది మాయమైంది అంటూ సందేహాన్ని తీర్చారు బాబాజీ. ఆ తర్వాత అక్కడే ఉన్న కుండను చూపిస్తూ, నీకు ఏది కావాలనుకుంటే అది అందులోంచి తీసుకుని తిను అన్నారు. శ్యామాచరణ్ రసగుల్లాలు కావాలి అనుకుంటూ అందులో చేయి పెట్టి నోరూరించే రసగుల్లాలు తీసుకుని తిన్నాడు. ఎన్నో ప్రపంచాలను సృష్టించగలిగే మహా తపస్వికుల అఖండ శక్తికి అచ్చరు పొందాడు శ్యామాచరణ్. ధ్యాన సాధన ద్వారా జీవుడు శివుడు ఏకమైన ఆ అద్భుత స్థితిలో ప్రపంచ వ్యవహారాలను మరి ఉద్యోగాన్ని మరిచిపోయి గుహలోనే కాలం గడుపుతూ నిస్సంగత్వం వైపు మొగ్గు చూపుతున్న శ్యామాచరణితో బాబాజీ, నేను నీ ద్వారా ఒక ప్రపంచ కార్యం నిర్వర్తించవలసి ఉంది. నువ్వు ప్రపంచంలోనే ఉంటూ గృహస్థ యోగివై ఆదర్శ జీవితానికి నాంది పలుకు. ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలు చుక్కాని లేని నావల తమ గమ్యం ఏదో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు. నువ్వు వారందరికీ ఒక ధృవతారగా సన్మార్గం చూపించు. వారి ఆత్మోద్ధరణకు సులువైన క్రియాయోగాన్ని విశ్వవ్యాప్తం చెయ్యి. నిన్ను ఆదర్శంగా తీసుకుని గృహస్థులు ప్రపంచ వ్యవహారాలు నిర్వహిస్తూనే అవి భగవత్ ప్రాప్తికి అడ్డు కావు అన్న అవగాహనకు వస్తారు. ప్రపంచ వ్యవహారాలు నిర్వర్తిస్తున్నప్పటికీ అంతరంగ నిస్సంగత్వంతో మోక్ష ప్రాప్తిని పొందవచ్చు అనే జ్ఞానం వారికి కలుగచేయి అని కర్తవ్య బోధ చేశారు. ఎప్పుడు నన్ను తలుచుకున్నా సశరీరంగా నేను నీకు దర్శనం ఇస్తాను అని బాబాజీ తనకు ఇచ్చిన వాగ్దానానికి త సంతుష్టుడైన శ్యామాచరణ్ క్రియాయోగ దీక్ష పద్ధతుల ద్వారా జన్మ జన్మల సంస్కారాలను, మనస్సును, శరీరాన్ని ఎలా శుద్ధి చేసుకోవచ్చో సవివరంగా తెలుసుకొని రాణికేత్కు తిరిగి వచ్చారు. పై అధికారులకు పై అధికారులకు ఎలాంటి సెలవు చీటీ పంపకుండా అప్పటికప్పుడు అన్ని రోజుల పాటు తన ఉద్యోగ బాధ్యతలను వదిలి హిమాలయాలకు వెళ్ళిన శ్యామాచరణ్ తిరిగి రాణికేత్కు రాగానే తన సెలవు అభ్యర్థనను మంజూరు చేస్తూ పై అధికారులు పంపిన కాగితాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదంతా గురుదేవుల లీలయే అనుకుంటూ అతి త్వరలో మళ్ళీ కాశీకే బదిలీ అయిన శ్యామాచరణులు కార్మోన్ముఖులై జాతి, మత, కుల, స్త్రీ, పురుష వివక్షత లేకుండా అందరికీ క్రియాయోగ దీక్షను ఇవ్వడం మొదలుపెట్టారు. పరుసవేదికి తగిలిన ఇనుము బంగారంలా మారినట్లు సద్గురువు స్పర్శ చేవక్క మామూలు కుటుంబీకుడైన శ్యామాచరణ్ ఆధునిక యుగపు క్రియాయోగాచార్యులుగా మారి సంసారంలోనే నిర్వాణం చెందుతూ ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రనే కొత్త మలుపులు తిప్పారు. శ్రీ బాబాజీ ఆజ్ఞానుసారం శ్యామాచరణులు ఆచార్యత్వాన్ని స్వీకరించి క్రియాయోగ సోపానాలను ఒక్కొక్కటిగా అధిరోహించారు. నిరంతర యోగ సాధన వల్ల ఆధ్యాత్మిక శక్తి అఖండంగా, అమోఘంగా అతనిపై ప్రసరించి వారి వద్దకు వచ్చే భక్తుల సంఖ్య, శిష్యుల సంఖ్య దినదినాభివృద్ధి చెందసాగింది. తాము మహోన్నత స్థాయికి చెందిన గురువులైనప్పటికీ వారు తమ శిష్యుల పట్ల ఎంతో ప్రేమతో మెలిగేవారు. తమ పాదాలను ఎవ్వరినీ తాకనిచ్చేవారు కాదు. ఎవరైనా వారికి వంగి నమస్కరిస్తే తిరిగి వారు కూడా మీలో ఉన్నది నారాయణుడే అంటూ వారికి వినయంతో నమస్కరించేవాడు. తాము గృహస్థులైనప్పటికీ బ్రహ్మచారులకు, సాధువులకు, మరి వారితో పాటు నాలుగు వర్ణాల వారికి, క్రిస్టియన్లకు, మహమ్మదీయులకు కూడా క్రియాయోగ దీక్ష ఇచ్చేవారు. తన శిష్యులకు సచ్చీలంతో, నిగ్రహంతో, భక్తి వినయాలతో మెలగాలి అని మార్గదర్శనం చేసేవారు. లాహిరి గారి సతీమణి కాశీమణి దేవి గారికి తన భర్త తీసుకున్న అద్భుతమైన దీక్ష గురించి కానీ, యోగ సాధన గురించి కానీ, దివ్యమైన వారి ఆధ్యాత్మిక శక్తి గురించి కానీ తెలియదు. ఒకరోజు అర్ధరాత్రి ఆమె నిద్రలో ఉండగా, ఎన్నాళ్ళిలా నిద్రపోతావులే అని చెవిలో ఎవరో చెప్పినట్లు మెలకు వచ్చి లేచారు. చూస్తే పక్కపై భర్త లేరు. దీపం వెలిగించి గదిలో ఓ మూల ధ్యానంలో ఉండి గాలిలో తేలియాడుతున్న భర్తను చూసి ఆశ్చర్యంలో మునిగిపోయింది. తన భర్తకు ఇంతటి యోగశక్తి ఉందని ఆమె ఊహించలేకపోయింది. గతంలో ఒకసారి విశ్వనాథ ఆలయంలో కూడా కాశీ విశ్వనాథునిలో భర్తను చూసిన దృశ్యం ఆమెకు జ్ఞప్తికి వచ్చి ఆమె కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. ఇంతవరకు సామాన్య మానవులైన తన భర్తను చూసినందుకు బాధపడి తన భర్తకు పరిపూర్ణ శరణాగతి పొంది తనను క్షమించమని పరిపరి విధాల వేడుకుంది. ఇలా కొంతసేపు అయ్యాక శ్రీ శ్యామాచరణులు మామూలు స్థితికి వచ్చారు. తనకు కూడా క్రియాయోగ దీక్షను ఇవ్వవలసిందిగా కాశీమణి ప్రాధేయపడగా ఆమెకు మరునాడే దీక్ష ఇచ్చారు. అప్పటి నుంచి తన భర్త సాహచర్యంతో పాటు క్రియాయోగ సాధన కూడా ఆమె జీవిత గమనాన్ని మార్చివేసింది. యోగ సాధనలో సిద్ధిని, ఆత్మావబోధనను పొందిన యోగికి విజ్ఞాన సర్వస్వం కరతలామలకం అవుతుంది అని Lahiri Baba నిరూపించారు. Sri Lahiri Baba గారి పొరుగు ఇంట్లో ఉన్న డాక్టర్ చంద్రమోహన్ గారు ఒకానొక రోజు బాబా వద్దకు వచ్చి వారి ఆశీస్సులు కోరారు. బాబా డాక్టర్ గారితో మాట్లాడుతూ ఆధునిక వైద్య విధానంలో గల నూతన పోకడలను గురించి, శరీర నిర్మాణం గురించి చాలా విషయాలు అడిగారు. చాలా ఉత్సాహంగా డాక్టర్ గారు వాటన్నిటికీ సమాధానాలు ఇచ్చారు. అది విన్న బాబాగారు, చంద్రమోహన్, చావుకు నిర్వచనం ఏమని చెప్తావు అని అడిగారు. చంద్రమోహన్ గారు వైద్యశాస్త్రానుసారంగా తన మేధస్సును ఉపయోగించి బాబాగారికి వివరించడం మొదలుపెట్టారు. అప్పుడు బాబాగారు, చంద్ర, నేనిప్పుడు బ్రతికి ఉన్నానో చచ్చిపోయానో చెప్పు అన్నారు. ఆ ప్రశ్నలోని అంతరార్థం చంద్రమోహన్ గారికి అర్థం కాలేదు. ఆతృతతో బాబాగారిని పరీక్షించి చూసేసరికి వారి నాడి స్పందన దొరకక ఆయన నిశ్చేష్టుడైపోయాడు. శ్వాస కూడా లేదు, కానీ ముఖం మాత్రం తేజోవంతంగా మరి మందస్మితంగా ఉంది. ఎలా ఇది సాధ్యం అని భావించి మళ్ళీ మళ్ళీ బాబాను పరీక్షించి నిశ్చేష్టుడై బాబా పాదాల చెంత మోకరిల్లాడు.
Lahiri Baba చిరునవ్వుతో, నాకు చనిపోయినట్టు సర్టిఫికెట్ ఇవ్వు అని అడిగారు. అప్పుడు నేను ఇవ్వగలను, కానీ మీరు మాట్లాడుతున్నారు, మరి చనిపోయిన వ్యక్తి మాట్లాడలేరు కదా అని డా అన్నారు డాక్టర్ గారు. ఇటువంటి ప్రత్యక్ష అనుభవంతో డాక్టర్ చంద్రమోహన్కు ఆధ్యాత్మిక విద్య పట్ల ఉన్న అనుమానం నివృత్తి అయ్యి అతడు ప్రాపంచిక విషయాల పట్ల మోహరహితుడయ్యాడు. యోగికి నిత్య ధ్యాన సాధన ద్వారా అసాధ్యమేదీ కాదని తెలుసుకున్నాడు. అప్పుడు Lahiri Baba గారు చాలా విషయాలలో నేటి విజ్ఞాన శాస్త్రం వెనకబడే ఉంది, కానీ యోగులకు ఇలాంటి జ్ఞానం కరతలామలకమే అంటూ డాక్టర్ గారి సందేహాలను నివృత్తి చేశారు. సిద్ధయోగి Lahiri Baba గారు సాకారుడైనప్పటికీ నిరాకారుడు. ప్రస్తుతం ప్రపంచమంతటా పూజించబడుతున్న Lahiri Baba ఫోటో ఒకసారి అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఒక ఫోటోగ్రాఫర్ తీసిన ఒకే ఒక్క ఫోటో. Lahiri బాబాకు ఫోటోలంటే ఇష్టం ఉండేది కాదు. ఫోటోలు తీసుకోవడం ఎందుకు? ఫోటో తీసుకుంటే భవిష్యత్తులో ధ్యానాన్ని విడిచి ఫోటోను పూజిస్తూ కూర్చుంటారు. ఎక్కువ మంది బాహ్య పూజకే ప్రాధాన్యం ఇచ్చి అంతరాత్మను విస్మరిస్తుంటారు అనేవారు. అయితే అనేక మంది శిష్యులు ప్రాధేయపడగా మొత్తం మీద ఫోటో తీసుకోవడానికి అంగీకరించారు. కాశీలో పేరు పొందిన గంగాధర్ అనే ఫోటోగ్రాఫర్ ఫోటో తీయడానికి వచ్చారు. ఫోటో తీయడానికి ముందు వ్యూ ఫైండర్లో చూస్తే అతనికి బాబా కూర్చున్న స్థలమంతా కనబడుతోంది, కానీ బాబా కనబడడం లేదు. గంగాధర్ బాబాను సవినయంగా ప్రాధేయపడి, మీ అనుమతి లేకపోతే ఫోటో రాదు, దయతో అనుమతి ఇవ్వండి అని వేడుకొన్నాడు. అప్పుడు బాబాగారు ఇప్పుడు తీసుకో వస్తుంది అన్నారు. అప్పుడు మాత్రమే గంగాధర్ కెమెరాలోంచి చూస్తే బాబాగారు ప్రస్ఫుటంగా కనపడ్డారు. పద్మాసనంలో కూర్చుని శాంభవి ముద్రతో శరీరమంతా దైవ కాంతితో మెరిసిపోతున్న బాబా ఫోటో తీసి గంగాధర్ పరమానంద భరితుడయ్యాడు. ప్రతిరోజు సాయం సంధ్య వేళల్లో గంగానది ఒడ్డున పచార్లు చేసి తమ శిష్యులైన కృష్ణారాం గారి ఇంటి వరండాలో విశ్రమించడం లాహిరి బాబాకు నిత్య కృత్యంగా ఉండేది. ఆ సమయంలో వారు ఎంతోమంది జిజ్ఞాసువులతో ఆధ్యాత్మిక చర్చలు జరిపేవారు. ఒకసారి ఇలా చర్చలు జరుపుతున్నప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చి, మీరు ఏ దేవుని ధ్యానిస్తారు? రాముడినా, శివుడినా, కృష్ణుడినా లేక కాళీనా అని తన సందేహాన్ని వెలిబుచ్చాడు. దానికి బాబాగారు, నేను శివుడిని, కృష్ణుణ్ణి, రాముణ్ణి, మరి నిన్ను, నన్ను అందరినీ ధ్యానిస్తాను అన్నారు.
ఆశ్చర్యపోవడం ఆ పెద్ద మనిషి వంతైంది. ఆత్మ జ్ఞానుల మాటలు అర్థం చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు కదా. గురువు యొక్క ప్రావీణ్యత వారి యొక్క పురోభివృద్ధి శిష్యుల ద్వారా వ్యక్తమవుతుంది. Lahiri Baba తమ జీవిత చరమాంకంలో యోగాచార్య పండిట్ పంచానన భట్టాచార్య గారిని క్రియాయోగ వ్యాప్తిని చేయమని కోరారు. గురుదేవుల ఆజ్ఞానుసారం పంచానన భట్టాచార్య గారు ఆర్య మిషన్ అనే సంస్థను స్థాపించి బాబాగారి గీతా వ్యాఖ్యానాలతో సహా అనేక పుస్తకాలను ప్రచురించారు. బాబాగారి ఇంకొక శిష్యులు స్వామి ప్రణవానందగిరి గారు ప్రణవగీతను రచించి అందులో bhagavadgita కు యోగ పరంగా వ్యాఖ్యానం చేశారు. వారి ఇంకొక శిష్యులు శ్రీ యుక్తేశ్వరగిరి గారు శ్రీ Lahiri Baba బోధనలను అనుసరించి విజ్ఞానపూర్వక వ్యాఖ్య శ్రీ Mahavathar babaji యొక్క లీలా నాటకంలో Lahiri Baba ఒక భాగం మాత్రమే. ఆ జ్ఞాన జ్యోతిని అందరికీ అందజేయాలని శ్రీ శ్యామాచరణ లాహిరి గారు రేయింబవకళ్ళు కృషి చేశారు. అనేక మంది ఆధ్యాత్మిక పిపాసకులకు ఆ క్రియాయోగ గంగను అందించి తాము అమరులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ అశ్వయుజ శుద్ధ అష్టమి నాడు క్రియాయోగ పద్ధతిలో ధ్యాన ముద్రలో కూర్చుని తమ సహస్రారంపై దృష్టిని నిలిపిన యోగిరాజ్ శ్రీ శ్యామాచరణ లాహిరి గారు అత్యంత ఎరుకతో తమ పాంచ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టారు. వారి మహాసమాధి అనంతరం కూడా Sri Lahiri Baba చాలా మందికి సశరీరంగా దర్శనమిచ్చారు. జయ హో శ్రీ శ్యామాచరణ్ లాహిరి గారు, జయ జయ హో శ్రీ లాహిరి మహాశయులు గారు. అద్భుతమైన ఈ మహాశయుని చరితామృతాన్ని విన్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much masters.